రంగారెడ్డి జిల్లా మణికొండలో సోమవారం రాత్రి ఓ కారు బీభత్సం సృష్టించింది. కారులో ఉన్న వ్యక్తి మైనర్ బాలుడు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ రోడ్డుపై ఎదురుగా వస్తున్న పార్కింగ్ చేసిన వాహనాన్ని ఢీకొట్టుకుంటూ దూసుకుపోయాడు. దీంతో పలు వాహనాలు దెబ్బతినడంతో పాటు పలువురికి గాయాలయ్యాయి. ఓ మైనర్ బాలుడు కారు డ్రైవింగ్ చేస్తున్నాడని స్థానికులు నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేయగా బాలుడి తల్లిపై IPC 279, 337 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. బైట్: హరికృష్ణారెడ్డి, నార్సింగి ఇన్స్పెక్టర్.
ఒక మైనర్ అబ్బాయి, 14 ఇయర్స్ మైనర్ అబ్బాయి, నెక్నంపూర్కి సంబంధించిన అబ్బాయి, Puppalaguda main road golden temple లైన్లో అతని వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఉండగా Baleno car, automatic car, Baleno car తీసుకొని పేరెంట్స్కి తెలియకుండా బయటకు వచ్చిండు. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళే క్రమంలో ఒక టూ వీలర్కి యాక్సిడెంట్ చేయడం జరిగింది, ఢీ కొట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళు కింద పడిపోయినారు. ఆ లోకల్లో ఉన్న పీపుల్ ఆ పిల్లోని పట్టుకోవడానికి ప్రయత్నం చేసే ప్రయత్నంలో పిల్లోడు భయపడి స్పీడ్గా ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరిండు. ఆ టైంలో వెళ్తున్న క్రమంలో ఆగి ఉన్న వెహికల్స్కి ఒక 2 నుంచి 3 వెహికల్స్కి ఢీ కొట్టడం జరిగింది. దాంట్లో వెహికల్స్ డ్యామేజ్ అయినాయి. తర్వాత ఈ టూ వీలర్ మీద ఉన్న వాళ్ళకి ఎవరికైతున్నారో ఇద్దరికి మైనర్ ఇంజరీస్ అయినాయి, మేజర్ ఇంజరీస్ ఏం కాలేదు. లక్కీలీ ఫ్యాటల్ అవ్వడం కానీ అది జరగలేదు, క్యాజువాలిటీ అవ్వడం జరగలేదు. దీంట్లో అబ్బాయి పైన, మైనర్ అబ్బాయి పైన, వాళ్ళ పేరెంట్స్ పైన, వెహికల్ ఓనర్ వాళ్ళ మదర్ పైన IPC 279, 337 and MV act, special act sections కింద కూడా కేసు కట్టడం జరిగింది. దీంట్లో పేరెంట్స్ కానీ తర్వాత ఈ వెహికల్ ఓనర్స్ కానీ తెలియజేయడం ఏమంటే, మైనర్స్కి అది ఇంట్లో మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకుండా వెహికల్స్ తీసుకెళ్ళి ఉండొచ్చు. కాకపోతే ఎట్లా చేసినా చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాము. తర్వాత డ్రంక్ అండ్ కండిషన్లో వెహికల్స్ డ్రైవ్ చేసిన, తర్వాత లైసెన్స్ లేకుండా వెహికల్స్ డ్రైవ్ చేసిన, రీసెంట్గా ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వెహికల్స్ లోడ్లు హై లోడ్ పెట్టుకొని వెళ్ళినా కానీ.